Welcome to Navadurga astro. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి స్త్రీల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశిలో పుట్టిన అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు, శరీర భాగాల గురించి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోయే ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రతి స్త్రీని కూడా వారి గుణగణాలు, లక్షణాలు బట్టి అంచనా వేయడం జరుగుతుంది. అయితే ఈరోజు మనం మేషరాశి స్త్రీలకు సంబంధించి గుణగణాలు, లక్షణాలు, వారి యొక్క శరీర భాగాల గురించి, అందుకు సంబంధించి అదృష్టం ఏ విధంగా వీళ్ళకి వరిస్తుంది అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. అయితే పెళ్లి తర్వాత అదృష్టం అనేది ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది అని మీరు ఒక్కసారి సరే ఆలోచించారా? ఇది నిజంగా చెప్పాలి అంటే యాదృచ్ఛికమా, లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా సరే థింక్ చేశారా? అయితే మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ యొక్క గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది. అవేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడినవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు, సుఖాలను అనుభవిస్తారు. లేదంటే ధనం పోయి వీధిన పడతాడు. స్త్రీని అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. తలరాత రాసిన బ్రహ్మదేవుడికి స్త్రీ పూర్తిగా అర్థం కాలేదట. ఇకపోతే ఈరోజు మనం ఇందుకు సంబంధించి మేషరాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఆ యొక్క స్త్రీల యొక్క అంటే అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు, శరీర భాగాల గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి అందుకు సంబంధించి ముందుగా కాలి బొటనవేలు అంటే కాలి బొటనవేలు ఎవరైతే ఈ యొక్క మేషరాశి స్త్రీల్లో ఆ యొక్క స్త్రీ యొక్క కాలి బొటనవేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళ్తుందో అక్కడ ఎల్లప్పుడూ కూడా ఆనందం, శ్రేయస్సు ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్, ఆమె భర్తకే కాదు మొత్తం కుటుంబానికి కూడా తను అదృష్టవంతురాలు. అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు. ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతుందో ఆ ఇల్లు స్వర్గసీమగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే సుఖ సంతోషాలతో నిండిపోతుందని చెబుతున్నారు పండితులు. ఇక నెక్స్ట్, తండ్రి లాంటి రూపం. ఒక అమ్మాయి యొక్క రూపం అనేది తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలట. అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదట.
ఇక నెక్స్ట్ వచ్చేసి విశాలమైన నుదురు. నుదురు మూడు వేళ్ల వెడల్పు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి. ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితుల్ని తమ చేతుల్లోకి తెచ్చుకోగలుగుతారు. వీరికి జీవితంలో దుఃఖం కలగదట. ఇక ఇలాంటి అమ్మాయి ఇంటికి కోడలిగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. వీరికి సహనం, ఓర్పు కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ. అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తను అదృష్టవంతురాలు, ధనవంతురాలు. తను ఉన్న ఇంట్లో తిండికి లోటు అనేది ఉండదట. ఇలాంటి స్త్రీలు వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడు కూడా బలంగా ఉంటుంది. ఇకపోతే మేషరాశిలో పుట్టిన అదృష్టవంతమైన స్త్రీలకు సంబంధించి మెరిసే మరియు తెల్లని దంతాలు కలిగిన స్త్రీలు నిజంగా అదృష్టవంతులేనట. ఇందుకు సంబంధించి జ్యోతిషులు ఏమని అంటున్నారంటే, అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు ఏళ్ల మధ్య సందు ఉన్నటువంటి అమ్మాయి అదృష్టవంతురాలట. ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా భర్తను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టడానికి అస్సలు ఇష్టపడరట. ఇక నెక్స్ట్ స్త్రీ చేతివేళ్ళు. ఈ యొక్క మేషరాశిలో పుట్టిన లక్కీ అంటే అదృష్టవంతమైన స్త్రీలు చేతి వేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు. ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడూ రక్షణగా ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి స్త్రీ కళ యొక్క లక్షణాలు. ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం అంటే పాలవలె కనిపిస్తుంటే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలట. ఆమె నడక రాజహంసలాగా, ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అనుభవిస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి స్త్రీ యొక్క వెంట్రుకలు. అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుంచి బయటపడేయడం, అదేవిధంగా తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టాలనైనా సరే భరించడానికి సిద్ధంగా ఉంటుందని చెబుతున్నారు పండితులు. ఏ స్త్రీకి అయితే అందమైన పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకొస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడు కూడా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. ఈ స్త్రీ యొక్క అంటే మేషరాశి స్త్రీలు ఎవరైతే అదృష్టవంతులు ఉంటారో ఆ యొక్క స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వారి అదృష్టం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీ ఒంటి మీద ఉన్న గుర్తులను బట్టి కూడా అదృష్టం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తూ ఉంటారు కదా. అయితే ఆ స్త్రీని పూజిస్తూ అంటే ఏ స్త్రీ అయితే అంటే ఆ ఇంటికి లక్ష్మి అని భావిస్తారో ఆ యొక్క స్త్రీని పూజిస్తారు కూడా. స్త్రీలను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక కొలువు తిరిగి ఉంటుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కన్నా అదృష్టవంతురాలిగా పరిగణించబడుతుంది అని ఈ యొక్క పండితులు మనకు చెప్పడం జరుగుతుంది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ముందుగా ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉన్న ఈ యొక్క మేషరాశి స్త్రీల గురించి తెలుసుకుందాం. మేషరాశి స్త్రీ యొక్క ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే తను అధికంగా తింటుంది. ఎప్పుడు కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటిని ఆనందంగా ఉంచగలరు. వంట కూడా బాగా చేస్తారు. నెక్స్ట్, పెద్ద పెద్ద కళ్ళు. పెద్దగా ఉన్నటువంటి కళ్ళు ఉన్న స్త్రీలను జింక కళ్ళు అంటారు. వీరు తమ కళ్ళతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరికి మిగతా వారి నుంచి వ్యతిరేకత తక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులు సాధించగలుగుతారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం అదేవిధంగా ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి పొడవాటి ముక్కు. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించగలుగుతారు. అద్భుతమైనటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీ ఖర్చు చేయడానికి ఇష్టపడతారనమాట. కానీ వీరి ఖర్చు ఎప్పుడు కూడా వృధా కాకుండా ఉంటుంది. అంటే ఖర్చు పెడతారు కానీ ఆ ఖర్చు అనేది ఎప్పటికి కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పొడవాటి వేళ్లు కలిగిన స్త్రీలు. ఏ స్త్రీకి అయితే అంటే మేషరాశిలో పుట్టిన లక్కీ స్త్రీలు అంటే అదృష్టవంతమైన స్త్రీలు ఏ స్త్రీ అయితే ఉంటుందో ఆ స్త్రీకి చేతి వేలు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైన వారు. కాస్త గడుస్తనం ఉంటుంది. వీరు చదవడానికి రాయడానికి ముందుంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. తమ కుటుంబం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. వీరు ఉంటారు, ఉంచుతారు కూడానండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మృదువైన గులాబీ రంగు గల పాదాలు. గులాబీ రంగు మృదువైన పాదాలు కలిగిన స్త్రీ అక్రమ సంబంధాలపై ఆసక్తి లోతుగా ఉంటుంది. ఇలాంటి స్త్రీలు వివాహానికి ముందు మరొకరిని ఇష్టపడి ఉంటారు. వీరు ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటారు. నెక్స్ట్, నాభి వద్ద పుట్టుమచ్చ. నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి అసలు ప్లేసే ఉండదు. ఎటువంటి వారినైనా తమ దారిలోకి తెచ్చుకోగలుగుతారు. తను ఏ కార్యాన్ని అయినా సరే చాలా ఈజీగా, సునాయాసంగా, సంతోషంగా చేయగలుగుతుంది. నెక్స్ట్, మెరిసే గోళ్ళు. స్త్రీ యొక్క చేతిగోళ్ళు అందంగా, బ్యూటిఫుల్గా, చాలా కలర్ఫుల్గా మెరుస్తూ ఉంటే తను చాలా హెల్తీగా, ఆరోగ్యంగా ఉందని అర్థం. ఇలాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని, సుఖాన్ని పంచుకోగలుగుతారు. బాగా ప్రతిదీ కూడా షేర్ చేసుకోగలుగుతారు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాస పెట్టి మరీ బాగా చూసుకుంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. నెక్స్ట్, పెదవులకు పైన రోమాలు ఉన్నటువంటి స్త్రీ. ఇలా ఉన్న స్త్రీలకు సమాజం నుంచి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువ. ఎవరైనా తమ మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేన్నైనా సరే నాశనం చేస్తారు. అలా సంపదను నాశనం చేసుకుంటారు ఈ యొక్క మేషరాశి స్త్రీలు అనమాట. ఇక ఈ యొక్క రాశికి సంబంధించి నెక్స్ట్ వచ్చేసి నిజం చెప్పాలి ఏంటంటే సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళల యొక్క అరికాళ్లలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకి అయితే అరికాళ్లలో త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధివంతురాలైన స్త్రీ అవుతుంది.
ఇక అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడు కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. అర్థం చేసుకునే భార్య లభించిందని చాలా హ్యాపీగా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. ఏ స్త్రీ అరికాలలో అయితే త్రికోణాలు ఉంటాయో వారి భాగ్యశీలులుగా చెప్తూ ఉన్నారు పండితులు. ఇక అలాగే నెక్స్ట్, చాలా మంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలను చూసే ఉంటారు కదా. అయితే మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాలలో పుట్టుమచ్చలు ఉండడం చాలా శుభప్రదంగా చెప్పబడింది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులైన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళలకు అయితే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళలు చాలా భాగ్యశీలులుగా చెబుతున్నారు జ్యోతిష పండితులు. సో చూసి తెలుసుకున్నారు కదండి ఈ వీడియో ద్వారా మేషరాశిలో పుట్టిన అదృష్ట స్త్రీల యొక్క ఎనిమిది లక్షణాలు, శరీర భాగాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.